సింహం మరియు ఎలుక.
ఒక అడవిలో ఒక పెద్ద సింహం ఒక చెట్టు కింద నిద్రపోతుండేది. అదే సమయంలో ఒక చిన్న ఎలుక అక్కడకి వచ్చి, తెలియకనే సింహం శరీరంపై పరుగెత్తింది. దాంతో సింహం మెలకువకు వచ్చింది. కోపంతో సింహం ఆ ఎలుకను తన పంజాలో పట్టుకుంది. "నన్ను నిద్ర లేపడానికి నీ ధైర్యమేంటి?" అని గర్జించింది. భయంతో వణుకుతున్న ఎలుక అంది: "క్షమించండి రాజా, నన్ను విడిచేస్తే, మీకు ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు నేను మీకు సహాయం చేస్తాను." అప్పుడు సింహం గట్టిగా నవ్వింది. "నువ్వా? నన్ను ఎలా సహాయపడగలవు?" అంటూ ఆశ్చర్యపోయింది. కాని ఎలుకను చిన్నదిగా భావించి, హాని చేయదనుకొని విడిచేసింది. "సరే, పోయి వెళ్ళు. ఇకపై నన్ను ఇబ్బంది పెట్టకు" అని సింహం అంది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సింహం అడవిలో నడుస్తూ ఉండగా, అది వేటగాళ్ల ఉచ్చులో చిక్కుకుంది. బలమైన నెట్ దాని మీద పడింది. ఎంత శ్రమించినా అది బయటపడలేకపోయింది. సింహం గట్టిగా గర్జించింది. ఆ శబ్దాన్ని విన్న ఎలుక వెంటనే అక్కడికి వచ్చింది. ఏమీ చెప్పకుండా, తన పళ్లతో నెట్ తాడులను కొరికి, కాస్త కాలానికే నెట్ చింపి వేసింది. సింహం బయటపడింది. ఆ రోజు నుంచి వారు మంచి స్నేహితులుగా మారారు. నీతి: చిన్నవారు కూడా పెద్ద జంతువులకు కష్ట సమయాల్లో సహాయం చేయగలరు.